Hi hello welcome back to మన ఆరాధ్య టీవీ. ఈరోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్, కోళ్లకు కొత్త వైరస్ వచ్చింది, మరి కోళ్ళు తినవచ్చా తినకూడదా అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం మనం ఈరోజు. అయితే గత వారం రోజులుగా టీవీలో చూస్తున్నాం, సోషల్ మీడియాలో, యూట్యూబ్లో అన్నిట్లలో కూడా చూస్తున్నాం, కోళ్లకు కొత్త వైరస్ వచ్చిందని చెప్పేసి, అంతు చిక్కని వైరస్తో కోళ్ళన్నీ చనిపోతున్నాయని చెప్పేసి, వందల కోళ్ళు లక్షల కోళ్ళు చనిపోతున్నాయని చెప్పేసి న్యూస్ చక్కర్లు కొడతా ఉంది. మరి ఈ సిచ్యువేషన్లో మాంసప్రియులు కోళ్ళను తినవచ్చా తినకూడదా అని చెప్పేసి, అయితే ఇక్కడ విషయం ఏంటంటే కోళ్ళు ఏ వైరస్తో ఏ వైరస్తో చనిపోతున్నాయో అది అంతు చిక్కడం లేదు. చనిపోయినటువంటి కోళ్ళ నమూనాలు ల్యాబ్కు పంపించడం జరిగింది. అది ఏ వైరస్ వల్ల చనిపోతున్నాయి ఏంటి అనేది ఇంకా తెలియాల్సి వస్తుంది. కాకపోతే ఈ సిచ్యువేషన్లో చికెన్ తినడం కొంతవరకు తగ్గించుకుంటే కొంతవరకు తగ్గించుకుంటే మంచిదని నా అభిప్రాయం. ఎందుకంటే వాటికి బదులు నాటుకోళ్ళు తినండి, బ్రహ్మాండంగా ఉంటుంది. వైరస్ దేనివల్ల చనిపోతుందో ఏంది తెలియట్లేదు కాబట్టి మనం కొంచెం జాగ్రత్త వహిస్తే మంచిది. ఈ ఈ సిచ్యువేషన్లో మాత్రం కొంచెం కొన్ని రోజులు దూరంగా ఉంటే సరిపోతుంది. మళ్ళీ డెఫినెట్గా మళ్ళీ తినచ్చు. ఆ వైరస్ ఏంది దేనివల్ల చనిపోతున్నాయని క్లారిఫికేషన్ వచ్చిన తర్వాత చికెన్ తినచ్చు, రెగ్యులర్గా తినచ్చు. బట్ ఇప్పుడు మాత్రం కొంచెం దూరం ఉంటే సరిపోతుందని నా అభిప్రాయం. అయితే వైరస్ వచ్చి చనిపోయిన మాంసాన్ని మాత్రం ఇక్కడ సర్క్యులేట్ చేయరాదు, అది మాత్రం గుర్తుంచుకోండి. అంటే సరే వైరస్ వచ్చి చనిపోయిన మాంసాన్ని అక్కడనే పడేస్తారు. బట్ కొన్ని ప్లేసుల్లో మాత్రం వైరస్ వచ్చిన కోళ్ళను మాంసంగా కొట్టి కొన్ని ప్లేసుల్లో ఇవ్వడం జరుగుతుందంట, మరి అది తెలుస్తుంది. అలాంటి ఏరియాలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కొన్ని రోజులు తినకపోతే మనం ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. దానికి బదులుగా నాటుకోళ్ళు తినచ్చు, మా ఇంకా మటన్ ఇలాంటివి చాలా మాంసప్రియులకు చాలా ఉన్నాయి. అయితే ఇక్కడ ఏంటంటే కోళ్ళ విషయంలోకి వస్తే కోళ్ళు చనిపోతున్నా కానీ మనకు రేట్ అనేది పెరగడం లేదు. మాంసము కోళ్ళు చనిపోయిన తర్వాత మాంసం అనేది మనకు డెఫినెట్గా తగ్గిపోతుంది. కానీ ఇక్కడ మాంసం రేట్ మాత్రం, చికెన్ రేట్ మాత్రం తగ్గుతుంది కానీ పెరగట్లేదు. అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఈ సిచ్యువేషన్లో చికెన్ అనేది ఎవరు తినట్లేదు అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. కొన్ని రోజులు చికెన్ తినకపోయినా ఏం కాదు, మన హెల్త్ కన్నా ముఖ్యం ఏది లేదు కదా. అందుకనే జాగ్రత్తగా ఉండండి హెల్త్ పట్ల మాత్రం. సో ఇది ఇవాళ వీడియో. మన వీడియోని మాత్రం లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మన ఛానల్లో వస్తాయి కాబట్టి డెఫినెట్గా మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఉపయోగపడే వీడియో కాబట్టి ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది కాబట్టి ఈ వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.